అని చెప్పి ఇంకా కూడా పాపం ఇంకా ఏదో బొంకేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి కేటీఆర్ గారిని చూస్తుంటే మాకు జాలేస్తుంది గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పష్టంగా చెప్పిండు ఎవరైనా రాజకీయం ఉంటున్నటువంటి వాళ్ళు ప్రతిపక్ష నాయకులు అనేటోడు ఎవరైనా అసెంబ్లీ పెడితే అది చట్టసభలో ఆన్ రికార్డ్ ఉంటది కాబట్టి వాళ్ళు చేసినటువంటి పని ఏంది మనం చేసినటువంటి పని ఏంది అనేటటువంటిది పారదర్శకంగా ప్రజల సమక్షంలో జరిగేటటువంటి చర్చకి ప్రాధాన్యతనిస్తూ ప్రతిపక్షం ఎప్పుడు అడిగినా కూడా అసెంబ్లీ గోదావరి మీద సపరేటు కృష్ణా మీద సపరేటు గత పది సంవత్సరాల్లో జరిగినటువంటి లూటి దోచిపెట్టినటువంటి దోపిడీ అన్నిటి మీద కూడా ఎవ్వరూ అభ్యంతరం మధ్యలో వ్యక్తం చేయకుండా సంపూర్ణ సమయము ప్రతిపక్ష నాయకులకు ఇస్తామని చెప్పి అధికారికంగా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన తర్వాత కూడా ఇంకా కూడా మేడిగడ్డ కాడికి పోదాం లేకపోతే ఇంకోకాడికి పోదాం అంటే మేడిగడ్డ కాడికి పోదాం అనేటటువంటి మీ మాటల ఎన్నికల ప్రజలు మాత్రం ఈయన మేడిగడ్డ కాదు ఫస్ట్ చిరగడ్డలేయాలని చెప్పి అంటా ఉన్నాను ఎందుకంటే ఎన్నికల కంటే ముంగట అసెంబ్లీ ఎన్నికల కంటే ముంగట మేడిగడ్డ కూలిందని మనందరికీ తెలుసు ఆ ఇలా పిసిసి అధ్యక్షులైనటువంటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ శ్రేణులు మొత్తం కూడా మరి అక్కడికి పోయేటటువంటి ప్రయత్నం చేస్తేనే పోలీసు వాళ్ళని కాపించి ఏదో కాకులు పోతేనే కాల్చి చంపేసేటటువంటి చర్యలకు పాల్పడినటువంటి మీరు ఈ రోజు వచ్చి మేడిగడ్డ మీదకి వచ్చి చర్చ చేద్దాం అంటాడు అలా మీరు ప్రభుత్వంలో ఉన్నారు మీరు హయాంలో ఉన్నప్పుడు మేడిగడ్డ కూలింది దాని మీద చర్చ చేద్దామని చెప్పి ప్రతిపక్షాలు ఆ రోజు మేమున్న పోయేటటువంటి ప్రయత్నం చేసి ఆపినటువంటిది మీరు ఈ రోజు వచ్చి పోదాంపా అని అంటున్నాం అంటే మీకు మెంటల్ అని చెప్పి తెలంగాణ ప్రజలు అనుకుంటారు కేటీఆర్ మీ మానసిక పరిస్థితి బాలేదు లేకపోతే మీ బావి ఇచ్చినటువంటి స్క్రిప్ట్ బ్లైండ్గా గిట్టే అవుతున్నట్టు రావు దాంట్లో కుట్రకోణం ఉంటుంది మీ రాజకీయంగా మిమ్మల్ని పతనం చేసేటటువంటి అంశం మాత్రం ఉంటుంది కాబట్టి గుడ్డిగా చదవకుండా కాస్త డేటాతోటి వాస్తవాలతోటి కొంచెం హిస్టరీని రిఫర్ చేసుకుంటా ముందుకు వస్తే మీకు కొద్దో గొప్ప క్రెడిబిలిటీ బతికేటటువంటి అవకాశం ఉంటుంది అంతే తప్ప వేగ్గా మాట్లాడుకుంటా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా పిచ్చి పిచ్చి ఛాలెంజ్లు చేసుకుంటా ఇట్లనే గిట్టా ఉంటే మాత్రం నేను మళ్ళా కూడా చెప్తా ఉన్నా మీ చెల్లెలేమో మిమ్మల్ని వీక్ లీడర్ అంటుంది మీరు వీకెండ్ పార్టీలు చేసుకున్న తర్వాత మెల్లగా నిద్రలేసి తర్వాత వారానికి ఒకసారి వచ్చి ఏదో ఛాలెంజ్ వదిలిపెట్టేసేయాలి సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ప్రాపిగేట్ చేపించాలి పైసలు సకాలంగా ఇచ్చేసేయాలి మళ్ళీ మాయమైపోవాలి ఒక్కసారి మీ సోషల్ మీడియా మాధ్యమాలలో పనిచేసేటటువంటి పిల్లలకి ఒక నెల రోజుల పైసలు ఆపురి మీ అసలు రూపం మీద బయటకు వస్తుంది మేము చెప్పేదల్లా ఒకటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఉంటున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి కేసీఆర్ గారు లేకపోతే మాజీ ముఖ్యమంత్రి లెక్క కేసీఆర్ గారు ఉంటున్నప్పుడు మరి ఆనాడు పిసిసి అధ్యక్షుడు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు సమ్మవూచీలు ఈయన ఆయనకి ఆయన ఈయనకి ఛాలెంజ్ చేసుకున్న ఒక అందం చెందం ఉంటుంది కానీ నువ్వు మధ్యలో వచ్చి ఎవరో స్క్రిప్ట్ ఇగానే గుడిగా చదివేసేసి ఎర్రగడ్డలు పడేటటువంటి మానసిక పరిస్థితికి నువ్వు పోతున్నావు అనేది మీరు తెలుసుకోవాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం తుమ్మిడి నుంచి మేడిగడ్డకి ఎందుకు మార్చిర్రో దానికి మీ కాడ జవాబు లేదు గ్రావిటీ తోటి వచ్చేటటువంటి నీళ్ళని పంపులు ఎందుకు పెట్టిర్రో దానికి కాడ జవాబు లేదు ఈ రాష్ట్రం మొత్తం వినియోగిస్తున్నటువంటి పవర్ కంటే కేవలం నీళ్లు చూడడానికి ఎక్కువ పవర్ అవుతుంది అనేటటువంటి యొక్క నిర్ణయాలకి ఎందుకు పోయినరో మీ కాడ జవాబు లేదు అసలు చారానా కోడికి బారణం అసలు ప్రాజెక్టు నిర్ణయాన్ని మీ నాయన ఎందుకు తీసుకుండో మీకు అడ జవాబు లేదు ఇవన్నిటికీ జవాబులు లేకుండా ఛాలెంజ్ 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 నీ తోడలు కాదు పక్కన తోడలు కూడా కొట్టేటట్టు నువ్వు ఈరోజు బయటకు వచ్చి ఏదో కోడి లెక్క మాట్లాడినంత మాత్రాన అది మీ కీర్తి ప్రతిష్టలు మాత్రం పెంచదు మీ మానసిక పరిస్థితి అనేటటువంటిది మళ్ళా మళ్ళా కూడా రుజువు చేసుకుంటా ఉన్నారు బావలిచ్చినటువంటి స్క్రిప్ట్లో లేకపోతే చెల్లెలు చేసినటువంటి విమర్శలకు లోన్ అవ్వకుండా మీరు సొంతంగా గతంలో జరిగినటువంటి విధానాలని కొంతమంది టెక్నికల్ నాలెడ్జ్ ఉంటున్నటువంటి వ్యక్తులను పక్కన పెట్టుకొని ప్రజల ముందుకు వస్తే మీ గౌరవం మిగులుతుంది అరే ఇప్పుడు అవినీతి కుంభకోణం అవినీతి అంటేనే అవినీతి కాళేశ్వరం అనేటటువంటి అతిపెద్ద కుంభకోణంలో ఒక ముగ్గురు అధికారులను అరెస్ట్ చేస్తే ఏసీపీ దాడులు చేస్తే వెయ్యి కోట్లు రాలినాయి వెయ్యి కోట్లు మీరు మనుషులా లేకపోతే ఇంకేమన్నా అసలు ఎవడు సొమ్ము ఎవడు తినడు పంది కొక్కులు తిన్నట్టు పంది కొక్కులు కూడా అసహించుకుంటామేమో అడవి పందులు తిన్నట్టు తిన్నారు నీటి మీద చేసినటువంటి దగా గాక రాష్ట్ర భవిష్యత్తుని ఆర్థికంగా అతలాకుతలం చేసుకుంటా అప్పనంగా అడ్డగోలుగా పీక తిన్నటువంటిది ఈ రోజు ఏసీబీ రైడ్లలో పడ్డ అధికారులను చూస్తాం మనకు అర్థమవుతుంది ఆ స్థాయిలో ఉంటున్నటువంటి అధికారుల కాడనే వేల కోట్ల రూపాయలు రాలితే ఇక నిర్ణయాలు తీసుకొని అన్ని తెలివితేటల్ని రంగరించి కట్టినటువంటి జోబులు ఎన్ని లక్ష కోట్లెళ్నా పదలో వేల కోట్లు వెళ్ళాలన్నా కేవలం నీటి మీదనే పదలో వేల కోట్లు కమిషన్ల రూపకంగానో అవినీతి చేసి సంపాదించినటువంటి సొమ్ము మీక్కడ బాగుంది కాబట్టి ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాలలో ముఖ్యమంత్రి గారి మీద ప్రజా పాలన మీద లేకపోతే మా యొక్క మంత్రుల మీద ఈ ప్రభుత్వం మీద బురద చల్లేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు మునవడో పెడతాడు పోస్టు హెలికాప్టర్ల గీడికే రామోజీ ఫిలిం సిటీ దాకా ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్లను వాడుతుండని మొత్తం స్కెడ్యూల్ ఇట్లా పేపర్ ఉంటే దాన్ని ఇట్లా సగం పెట్టి ఎడిట్ చేసి పెడతారు ఇంకోడోడో హోర్డింగ్ పెడతాడు ఆడ ఏవో రేవంత్ రెడ్డి గారి గురించి రాసుకుంటా అధికారంలో ఉన్నప్పుడు దొంగల లెక్క దోసుకు తిన్నాడు ప్రతిపక్షంలోకి వచ్చినాక కూడా దొంగల లెక్కనే అర్ధరాత్రి పూట వైఫ్ హోర్డింగ్ పెడతా ఉన్నారు అప్పుడు ఇప్పుడు ఈ దొంగ లెక్క ఉంటున్నటువంటి విధానం మాత్రం ఇది మారతలేదు నేను చెప్పేదల్లా ఒక్కటే కేటీఆర్ నీకు ఛాలెంజ్ చేసేటంత సినిమా లేదు కనీసము డేటా అనేటటువంటిది కొంచెం తీసుకొని దాని మీదకి మీరు మాట్లాడితే పోనీ మీ ఉంటున్నటువంటి తెలివితేటల్ని మొత్తం రంగరించుకొని సిద్ధం చేసుకొని అసెంబ్లీ ఎప్పుడు అనేటటువంటి అంశాన్ని పెట్టుకొని అసెంబ్లీలో ప్రజల ముంగట మీరు రండి మీ నాయన రండి మీతో పాటు గెలిచినటువంటి వాళ్ళు అందరూ రండి చర్చకు సిద్ధం అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు మళ్ళా మళ్ళీ దీని మీద చర్చించాల్సినటువంటి అవసరం లేదు మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీలకు మీ నాయనతో పాటు రండి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాం అంతే తప్ప బురద రాజకీయాలు చేస్తే మేడిగడ్డ కాదు నిన్ను ఎర్రగడ్డ పంపించడం మాత్రం ఖచ్చితం ధన్యవాదాలు रोड़ों का रिटायरमेंट कॉर्पस और लाखों का मंथली इनकम कभी सोचा है इसलिए